నరేందర్ ఉన్నారు, ఇంకెవరు మిగతా వాళ్ళందరూ కూడా వేరే దగ్గర ఇంకో గ్రూప్ లో ఉన్నారు. ఇక మిగతా వాళ్ళు ఎవరు బిఎంఎస్ బిఎంఎస్ ఉన్నది కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా పది వెయ్యి పన్నెండు వందల మంది ఉంటారు. సో ఇట్లా ఈ విధంగా మూడు యూనియన్లను కలుపుకొని నాది ఒక జేఏసీ అని చెప్పి ఈ మోసం చేస్తా ఉన్నాడు. గతంలో కూడా బిఎస్ రావు, రాజిరెడ్డి, అశ్వత్థామరెడ్డి ముగ్గురు కలిసి మోసం చేసారు. ఇప్పుడు మళ్ళీ అదే విధంగా మోసం చేస్తా ఉన్నారు. అంటే ఈ రోజు వర్కర్ల మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే సమస్యలు ఉన్నప్పుడు ఆ తప్పకుండా వాళ్ళు కూడా సమ్మె నోటీస్ ఇవ్వాలి, అందరం కలిపి పని చేస్తామని చెప్తే రావాలి. అట్లా రాకుండా నేనే చేయాలి లేకపోతే ఎవడు చేయొద్దు, మునిగిపోయే దశకు తీసుకొస్తా అని గతంలో ముంచిండు వర్కర్లను, ఆర్టీసీని సర్వనాశనం చేసిండు. ఇప్పుడు ఏదో నా కపట ప్రేమ ఒలకబోస్తా ఉన్నారు. ఎవరు కూడా అశ్వత్థామరెడ్డిని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే అశ్వత్థామరెడ్డి అనే వ్యక్తి ఒక మోసగాడు. ఆర్టీసీ ఉద్యోగులను అడ్డంగా పెట్టుకొని పైసలు సంపాదించి ఆయన బీజేపీలో పోయిండు. మళ్ళీ కొన్ని రోజులు యూనియన్ మొత్తం విడిచిపెట్టి అక్కడ సెక్రటరీ వేరే వాళ్ళకి ఇచ్చి ఏఆర్ రెడ్డి అనే ఆయనకు ప్రధాన కార్యదర్శి ఇచ్చి టేకింగ్ ఓవర్ హెడ్డింగ్ ఓవర్ చేసి యూనియన్ మొత్తం ఆయన అప్పచెప్పిండు. ఆయన మరి ఇప్పుడు నేను అని చెప్తాడు.
సార్
అంటే ఎట్లా అంటే ఆయన ఏది చేస్తే నేనే కరెక్ట్ అనుకుంటాడు.
హనుమంత్ గారు, ఇప్పుడు సార్ సార్ హనుమంత్ గారు ఇప్పుడు ప్రధానంగా మనకు యూనియన్ల పట్ల ఏమున్నదో మనకు ఒక రాంగ్ మెసేజ్ ఇవ్వకుండా ప్రస్తుతం ఏదైతే జాక్కు సందర్భించి మీరు ఏదైతే నివేదిక సమర్పించారో అది సక్సెస్ అయింది.
ఈరోజు అందుకే కూరగా
దానికి సంబంధించి సెకండ్ జూన్ వరకు వారు అవకాశం కల్పించండి, మేము మాట్లాడతాం, సీఎంతో మాట్లాడతామని చెప్పారు. దాంట్లో ప్రధానంగా ఏదైతే విషయం ఉన్నదో ప్రభుత్వంలో విలీనం, అలాగే పదహారు వేల మంది ఎవరైతే తగ్గున్నారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మన ఆర్టీసీలో ఉన్నమంత సంఖ్య ఎంత, సంఖ్యకు సంబంధించి ఇప్పుడు ఎవరైతే వాళ్ళు ఉద్యోగ సంబంధించిన ఎవరైతే ఉద్యోగ పదవి విరమణ చేశారో వారు ఎంతమంది ఉన్నారు. ఇంకొకటి మహిళల పట్ల మహిళలకు సంబంధించిన సమస్యలపై వారు ఎలా దానికి దాని సానుకూలంగా ఎలా స్పందించారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రేపు జరగబోయే ప్రభుత్వానికి సంబంధించిన అనేక సంఘాలు వారు కూడా నిన్న నోటీస్ ఇచ్చారు. నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి మేము కూడా మాకు సంబంధించిన పిఆర్సీ కానివ్వండి, మాకు సంబంధించిన డిఎల్ కానివ్వండి రావట్లేదు, మా సమస్యల పట్ల కూడా సానుకూలంగా ప్రభుత్వం స్పందించకపోతే మేము కూడా సమ్మెలో దిగుతామన్నారు. అందులో మీరు కూడా భాగస్వామ్యం. రెండు వేల ఆరు మంది సంఘాలు ఏదైతే కలిశారో అందులో కూడా టీ జాక్ కూడా అంటే ఆర్టీసీ జాక్ కూడా దాంట్లో ఒక భాగస్వామ్యం. అయితే ఈ విషయంపై ఏమైనా చర్చ జరిగిందా?
ఇప్పుడు జాక్ అనేది టూ థౌజండ్ నైన్టీన్ లో జాక్ వేసాం అంతే. టూ థౌజండ్ నైన్టీన్ లో జాక్ ఎప్పుడు వేసామంటే అశ్వత్థామరెడ్డి, రామరెడ్డి, రాజిరెడ్డి, బిఎస్ రావు ఒక జాక్ ఏర్పాటు చేసినాక మేము కూడా వాళ్ళు ముగ్గురుతోటే జాక్ వేసింది అని చెప్పి మేము ఒక పది యూనియన్లను కలిపి అప్పుడు జాక్ చైర్మన్ నేను హనుమంతు ముదిరాజే జాక్ చైర్మన్ ఉన్నాడు. అప్పుడు యాభై ఐదు రోజులు సమ్మె చేసాం.
ఎస్
అశ్వత్థామరెడ్డి లెక్క మేము చేయలే. ఆ రోజు అశ్వత్థామరెడ్డి ముగ్గురు కలిపి సమ్మె నోటీస్ ఇస్తే మేము అందరం కలిపి ఆయన సపోర్ట్ చేసాం. సపోర్ట్ చేసి వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని నేను చెప్పినాం. కానీ ఆ రోజు ఏం చేసిండు అశ్వత్థామరెడ్డి సడన్ గా మధ్యలోనే విత్డ్రా అయిపోయాడు.
ఎస్
ఆ ఏదో ప్రభుత్వంలో వినిన డిమాండ్ విత్డ్రా చేసుకున్నాడు మధ్యలో.
ఆ మళ్ళీ తర్వాత మొత్తం సమ్మెనే విత్డ్రా చేసి రోడ్డు మీద వదిలిపెట్టింది. ఆ రోజు ప్రభుత్వము మరి అప్పుడు ఏమన్నదంటే మీరు మీ మేము మిమ్మల్ని డ్యూటీలకు తీసుకోమనేసరికి చాలా మంది ఇబ్బందులకు గురయ్యారు.
Yes
అటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఏ నాయకుడు కూడా అశ్వత్థామరెడ్డి ఆ రోజు సమ్మెను విచ్ఛిన్నం చేస్తూ విత్డ్రా చేస్తూ ఎటువంటి హామీ తీసుకోకుండా కనీసం ఉద్యోగాలకు కూడా తీసుకునే విధంగా మాట్లాడకుండా సమ్మెను విత్డ్రా చేసిండు. అప్పుడు ఎంత అయోమయమైన పరిస్థితిలో ఉన్నారు ఆర్టీసీ ఉద్యోగులు అందరూ కూడా. అప్పుడు అంత మోసం చేసిండు అశ్వత్థామరెడ్డి. ఎందుకంటే ఆయనకు మిడిమిడి జ్ఞానం ఉన్నది, ఆయన అతి తెలివి తెలివి నాకే ఉంది ఎవరు లేదు అనుకున్నాడు. కానీ ఆయనకు ఎలాంటి తెలివి లేదు, మోసం చేసే తెలివి తప్ప ఇంకోటి లేదు అనేది ప్రతి ఒక్కరు గుర్తిస్తున్నారు. ఈ రోజు చీకొడుతున్నారు. అరే సిగ్గు శరం ఉందా, ఎవరైనా మీరు సమ్మె సపోర్ట్ చేయాలి కానీ నేను సమ్మెలో పాల్గొనను, నేను డ్యూటీ చేస్తా అని చెప్పేటువంటి వ్యక్తి ఎవడన్నా లీడర్ ఉంటారా? ఇంత దుర్మార్గమైనటువంటి లీడర్షిప్ అశ్వత్థామరెడ్డి దగ్గర ఉంది. అందుకే ఇప్పుడు అందరు ఆర్టీసీలో ఉన్న అందరు కూడా ఆయన ఇప్పుడు మన జేఏసీలో ఉన్న వాళ్ళు అందరు రిటైర్ అయినారు. ఇప్పుడు ఆయన ఆయన ఎంబడి మాట్లాడారు అశ్వత్థామరెడ్డి, నేను ప్రెస్ మీట్ మాట్లాడినప్పుడు ఎవరు నిరంజన్ ఆయన రిటైర్ అయిపోయాడు, ఇంకొక ఆయన రాజలింగం రిటైర్ అయిపోయాడు, ఇంకొక ఆయన ఆయన ఎంబడి ఇంకొకరు ఉన్నారు. అది మొత్తం కూడా రిటైర్ అయిన సంఘమే వాళ్ళ ఎంబడి ఉంది, ఎవరు లేరు. హరికృష్ణ రిటైర్ అయిపోయిండు. అసలు ఎవరున్నా యూనియన్ అసలు ఆ జేఏసీలా ఏదో పేరుకు జేఏసీ పెట్టుకొని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. వర్గాలకు న్యాయం చేయాలి. నిజంగా లీడర్షిప్ ఉంటే మేము స్వాగతిస్తాం.
right
మేము ఇప్పుడు ఇప్పుడు ఏదైతే వర్కర్లు చాలా ఇబ్బందులు అంటే చట్ట వ్యతిరేక డ్యూటీ యూనియన్ లేకపోవడంతో యాజమాన్యము వాడుకుంటుంది, చంపేసింది.
right
అంటే మే అనేక వర్క్ భారం పెరిగిపోయి చనిపోతున్నారు ఆర్టీసీ ఉద్యోగులు. మరి ఇటువంటి పరిస్థితి ఉన్నది. జమీల్ గారు మీరు కూడా అన్ని అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. ఈ అశ్వత్థామరెడ్డి మోసం చేసే దాంట్లో నెంబర్ వన్. అప్పుడు హరీష్ రావు తోటి అప్పుడు గౌరవాధ్యక్షుడు ఉన్నాడు, టిఆర్ఎస్ ఉంది, అప్పుడు ఆయన సమ్మె నోటీస్ ఇచ్చాడు. ఇప్పుడు నేను కాంగ్రెస్ లో ఉన్నా, నువ్వెందుకు సమ్మె నోటీస్ ఇచ్చావని నన్ను అడుగుతా ఉన్నాడు.
yes yes
అసలు ఆయన ఎట్లా ఇచ్చినప్పుడు అప్పుడు టిఆర్ఎస్ లో ఉన్నాడు. మరి ఆయన అసలు గౌరవాధ్యక్షుడే హరీష్ రావు, ఒక మినిస్టర్ ఉన్నప్పుడు అప్పుడు మరి ఆయన సమ్మె నోటీస్ ఇచ్చేయచ్చు.
yes
కానీ మేము సమ్మె నోటీస్ ఇస్తే నువ్వు కాంగ్రెస్ లో నువ్వు సమ్మె నోటీస్ ఇచ్చినావు, అసలు ఎప్పుడు విత్డ్రా అవుతావో తెలియదు, అసలు జేఏసీలో ఎవరున్నారు అని మాట్లాడుతున్నాడు.
yes
అసలు ఆయన ఎంబడి ఎవరు లేడు, అశ్వత్థామరెడ్డి ఎంబడి ఎవరు లేడు. ఈ రోజు మహిళలు తిడుతున్నారు, కండక్టర్లు తిడుతున్నారు, డ్రైవర్లు తిడుతున్నారు, సూపర్వైజర్లు తిడుతున్నారు. ఇంత దుర్మార్గ దుర్మార్గమైన పని ఎందుకు చేయాల్సి వచ్చింది? ఏం మాట్లాడిండు?
right
రవాణా శాఖ మంత్రితోటి ఏమన్నా సమస్య సాధించడానికి మాట్లాడితే సంతోషం, సరే మేము మాతోటి మాట్లాడి నువ్వు పోయి మాట్లాడినావు అనుకో, మాట్లాడితే ఏం చేయాలి? సమస్యలు పరిష్కరించాలి కదా.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ. అదే విషయంపై మనకు సుద్దాల సురేష్ గారు కూడా, బీడబ్ల్యూడి సుద్దాల సురేష్ గారు కూడా మరొకసారి.